దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, దినదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటే మనం ఆత్మీయంగా బలపరచబడతామండి. అందుకే మరి దినదినము దేవుడు నాతో మాట్లాడిన ప్రతి మాట మరి మీతో మాట్లాడాలని మరి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలోంచి కొన్ని మాటలండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన తర్వాత సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనం నందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. చూడండి, యెషయా ఒక దర్శనాన్ని చూస్తూ ఉన్నాడండి ఇక్కడ. ఆ దర్శనాన్ని వివరిస్తూ ఉన్నటువంటి అధ్యాయం అండి ఇక్కడ. దేవుని యొక్క దర్శనము అందరికీ దొరికేటటువంటిది కాదండి. అది మహాభాగ్యం అండి, దేవుని దర్శనం దొరకాలంటే కూడా. ఇక్కడ చూడండి, యెషయాకి దేవుని యొక్క దర్శనాన్ని చూస్తున్నటువంటి భాగ్యాన్ని పొందుకున్నాడు. మరి ఆయన చూస్తున్నటువంటి ఆ దర్శనాన్ని మాట్లాడుతున్నటువంటి మాటలండివి. చూడండి, ఏం చూస్తున్నాడంటే అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైనటువంటి ప్రభువుని చూచాడంట అండి. ఎంతటి భాగ్యం అండి ప్రభువుని చూసేటటువంటి భాగ్యము. చూడండి, ఆయన చొక్కయు అంచులు దేల దేవాలయమును నిండుకొని ఉండెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి సెరాపులు నిలిచి ఉండిరి. ఒకరికి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తమ ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొని రెండింటితో ఎగురుచుండెను. సెరబులకు చూస్తే ఇక్కడ చూడండి ఎలా ఉంది, ఆ సెరబులు ఎలా ఉన్నాయి అన్నటువంటి వివరణ చూస్తే ఇక్కడ రెండింటితో ముఖాన్ని కప్పుకుంటున్నాయంట, రెండింటితో ఎగురుతున్నాయంట, రెండింటితో మరి కాళ్ళని కప్పుకుంటూ ఎగురుతున్నటువంటి ఆ మాటని మనం వింటూ ఉన్నామండి. వాళ్ళు ఎగురుతూ మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అండి? వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. చూడండి, ఆ సెరబులు దేవునికి స్తుతిగానాలు చేస్తూ ఉన్నారు. ఆ మాట్లాడుతూ అంటున్నారు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటున్నారండి. నిజమే, దేవుడు పరిశుద్ధుడండి, ఆయన పవిత్రుడండి. మరి అందుకే కదండి మరి కన్య గర్భమందు పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధుడు యేసు ప్రభుల వారు పాపము లేనటువంటి మరి పాపము లేనటువంటి మరి దేవుడు ఆయన పుట్టి ఉన్నారండి. మానవ అవతారం ఎత్తి మరి మన పాపాలని తొలగించడానికి ఆయన జన్మించారండి. అందుకే ఆయన పరిశుద్ధ పరిశుద్ధుడు అండి. ఆయన పాపము లేనటువంటి ఆ వ్యక్తి అండి ఆయన. చూడండి, అందుకే ఆయన అంటాడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో, నాలో పాపం ఉందని ఎవడు స్థాపించగలడు అంటాడండి. పాపం లేని పరిశుద్ధుడు అయిన దేవుడు అండి ఆయన. అందుకే ఇక్కడ సెరపులు అంటున్నాయి, పరిశుద్ధుడు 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 అంటూ సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని మరి అని ఆ స్వరములతో, గొప్ప స్వరములతో గాన ప్రతిగానాలు చేయుచుండిరి. చూడండి, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా అండి? లోకమంతా అంట మహిమతో నిండి ఉందంట, సర్వలోకమంతా మరి ఆయన మహిమతో నిండి ఉందని చెప్తూ గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారంట. దేవుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నారండి. దేవుడు సర్వశక్తి గల దేవుడు, మహాన్ అద్భుతమైన దేవుడని, ఆశ్చర్య కార్యాలు మహత్ కార్యాలు చేసే దేవుడని, ఆయన పరిశుద్ధుడు అన్నటువంటి ఆ మాటలతో దేవుని మహిమపరుస్తున్నట్లు చూస్తూ ఉన్నాం. నిజమే, దేవుడిచ్చిన ఈ జీవితాన్ని బట్టి దినదినము ఆయన పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేసే వ్యక్తులుగా మనం ఉంటున్నామా? సెరపులైతే పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ ఆయనను మహిమపరుస్తున్నటువంటి ఆ మాటలు వింటున్నాం. మన జీవితము ద్వారా, మనకిచ్చినటువంటి జీవితాన్ని ద్వారా దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మరి ఆయన పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తున్నటువంటి జీవితము మనకుందా అన్నటువంటి విషయాన్ని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. వారి కంఠధ్వనం కంఠస్వరం వలన గడప కమ్మలు పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండి ఉండెను. నేను అయ్యో ఎలా ఉందంట, మందిరమంతా కూడా మరి ధూపము చేత నిండి ఉండగా నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్ర పెదవుల గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితును అనుకుంటుని. దర్శనంలో చూస్తున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవాను కనులారా చూచితినని అనుకుంటుని అని మాట్లాడుతున్నాడండి. దైవ దర్శనాన్ని పొందుకున్న వ్యక్తి అండి యెషయా గారు. చూడండి, నేను మాట్లాడుతుంటాడు, నేను సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటేనే అప్పుడు ఆ సెరబులలో సెరవులలో ఒకడు తన బలిపీఠము నిప్పు చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరివచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను కనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమయ్యను, నీ దోషము తొలగిపోయినా నేను. చూడండి, ఆయన అంటున్నాడు మాట్లాడుతూ, ప్రభుతో మాట్లాడుతూ ఆయన స్తుతిగానాలు చేస్తున్నారే సెరబులన్నీ కూడా. మరి నేను అంతటి యోగ్యత లేదు, నేను పవిత్రుడను కాను, పవి ఆ పాపిని అని చెప్తా ఉన్నాడు. నేను అపవిత్రమైన పెదవులు కలవాడనప్పుడు అక్కడ మరి సెరబులలో సెరబులలో నుంచి ఒకడు వచ్చి అంట ఆయన నిప్పుతో మరి అక్కడ ఆయన పెదవులకు ఆ నిప్పును తగిలేను కాబట్టి ఆ పాపమునకు ప్రాయశ్చిత్తమాయనని, ఆయన దోషము పోయినని చెప్తా ఉన్నారండి. చూడండి, మనం జీవిస్తున్న జీవితంలో మన పాపము పోవాలంటే యేసుక్రీస్తు రక్తము ద్వారానే. యేసు రక్తము మనల్ని ఏం చేస్తుందంట? పవిత్రపరుస్తుందంట, పాపము నుంచి మనల్ని విడుదలనిస్తుందంట. యేసు రక్తము మనని శుద్ధి చేస్తుందంట. యేసు పవిత్రమైన రక్తముతో మనని మన పాపాలన్నిటిని పరిహారం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని కింది వచనాల్లో చూస్తే, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రులుగా చేయును అని చెప్పి వ్రాయబడిందండి. నిజమే, మన పాపము పోవాలంటే యేసుక్రీస్తు రక్తము ద్వారానే. యేసు రక్తమే మనను పరిశుద్ధపరుస్తుంది. యేసు రక్తమే మనల్ని పవిత్రపరుస్తుంది. యేసు రక్తంలో పాప విడుదల ఉంది. యేసు రక్తము ద్వారా మనకి విమోచన. యేసు రక్తము మనని కాపాడుతుంది. యేసు రక్తం మనకు పరలోకానికి చేరుస్తుంది. యేసు రక్తం మనల్ని పాపం నుంచి విడుదలనిచ్చి పవిత్రమైన జీవితంలో ప్రవేశించడానికి కృప చూపిస్తుంది. ఇక్కడైతే చూస్తే మరి అక్కడ నుంచి సెరవు వచ్చంట. సెరవు వచ్చి ఆయన పా మరి ఇక్కడ చూడండి, నేను సైన్యములకు అధిపతి యెహోవాను చూచి తిని అనుకుంటేనే, అప్పుడు ఆ సెరవులలో నొకడు తాను బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపము ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయినా నేను. చూడండి, మరి ఎప్పుడు మనకి ప్రాయశ్చిత్తము మన పాపం నుంచి విడుదల యేసు రక్తాన్ని ఇచ్చితే అప్పుడట అక్కడ ఆ మరి అక్కడ చూస్తే ఆ సెరవులో నుంచి ఆ నిప్పును తగిలించినప్పుడంట ఆయన పాపమునకు ప్రాయశ్చిత్తం ఆయనని చెప్తా ఉన్నారంట. అప్పుడు నేను ఎవరిని పంపెదనా, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలువుగా వెంటనే అతడు ఏమన్నాడు, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమని చెప్పారంటండి. హల్లెలూయా. చూడండి, అక్కడ సిద్ధపడుతున్నాడు యెషయా గారు, సిద్ధపడుతున్నారు ఆయన ఒక మాటలను వివరించడానికి, ప్రజలకు మరి ఆయన మాటలను చూపి చెప్పడానికి ఆయన సిద్ధపడుతున్నారు. ప్రభు ఎలాగైనా సరే నన్ను సెలవిస్తారేమో, అప్పుడు నేను అపవిత్రమైన వ్యక్తి నన్ను ఒప్పుకున్నప్పుడు మరి ఆ ఆ మాట మాట్లాడినప్పుడు నేను నేను ఉన్నానని చెప్తానని అనుకున్నాడేమో, అందుకే అక్కడ నేనున్నాను నన్ను పంపు అంటున్నాడండి.
నిజమే. మరి ఇప్పుడు దేవుడు మనకు రక్షణ మారు మనసిచ్చి మరి మనకి ఆయన రక్తము ద్వారా పవిత్రపరిచి ఆయన రాజ్యం కొరకు మనని నిలబెట్టుకున్న ఆ దేవుని మహిమపరిచే బిడ్డలుగా ఉంటున్నామా? మరి అనేకులకు ఆయన రక్తము ద్వారా మనకి విడుదల, ఆయన ద్వారా మన పాప పరిహార్థ బలి ఉందని, ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన ద్వారానే మనకు పాప విడుదల ఉందని మనం అనేకులకు చెప్పే బిడ్డలుగా ఉంటున్నామా? మరి ఇక్కడ యెషయా గారితో మాట్లాడు యెషయా గారితో మాట్లాడుతూ అంటున్నారు, ఎవరిని పంపాలనుకుంటే నేను వెళ్తాను, నన్ను పంపు అంటున్నారండి. మరి మరి మనం కూడా మరి ప్రభు నామాన్ని బట్టి మరి అనేక బిడ్డలు ఎంతో మంది నశించుచున్నారు. వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం.